Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. సినిమా టికెట్లు భారీగానే పెంచుతున్నారు. పైగా బెనిఫిట్ షోలు అంటూ రాయితీలు పొందుతున్నారు. ప్రభుత్వాల నుంచి పెద్ద ఎత్తున జాగాలు అప్పనంగా కొట్టేస్తున్నారు. కోట్లు కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటూ భారీగా సంపాదిస్తున్నారు. కానీ పాపం ఆ సినిమా హీరోలంతా నిరుపేదలే, నిజంగా నిరుపేదలే. వాళ్ళ దగ్గర పైసా ఉండదు, కనీసం ఫీజు కట్టుకోవడానికి కూడా డబ్బులుండవు. ఆశ్చర్యంగా ఉందా? కావాలంటే నాగార్జునను, వెంకటేష్ను, దగ్గుపాటి రానాను, సురేష్ కుమార్ను ఎవరినో అడగండి, అస్సలు విషయం బయటపడుతుంది. వాళ్ళు ఎంత నిరుపేదలు, పైసా లేని బతుకు వాళ్ళు వెళ్ళదీస్తున్నారు. వాళ్ళ దగ్గర డబ్బులే ఉండవు, కనీసం ట్రేడింగ్ ఫీజు కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్లకు పేరుకు పెద్ద పెద్ద స్టూడియోలు ఉన్నాయి. annapurna studios, రామానాయుడు స్టూడియో వగైరా వగైరా పెద్ద పెద్ద బిజినెస్లు ఉన్నాయి. కానీ పైసా లేదబ్బా వాళ్ళ దగ్గర. చాలా నిరుపేదలు. గవర్నమెంట్కు కనీసం ఫీజు కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఈ హీరోలు, ఈ అగ్ర హీరోలు కొట్టుమిట్టాడుతున్నారు. ఆశ్చర్యంగా అనిపించిన ఇది నిజంగా నిజమే. ఈ హీరోలు ప్రభుత్వానికి ట్రేడింగ్ లైసెన్స్ ఫీజు కూడా చెల్లించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. దాంట్లో కూడా రాయితీల కోసం నానా పాట్లు పడుతున్నారు. ఎస్, నిజంగా నిజమే. రామానాయుడు స్టూడియో, అన్నపూర్ణ స్టూడియో ఇది తెలియని వారు లేరు. హైదరాబాద్లో ప్రముఖమైన సినిమా స్టూడియోలో ఇవి రెండు. వీటి ట్రేడింగ్ లైసెన్స్ వీటికి ఉంటుంది. సంవత్సరానికి ఇంత ప్రభుత్వానికి జమ చేయాలి. అది కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఈ స్టూడియోలు ఉన్నాయి. అసలు బిజినెసే లేదట, నిరుపయోగంగా పడి ఉన్నాయట. అందుకే ఫీజు చెల్లించుకోలేమంటూ ఈ అగ్ర హీరోలు నాగార్జున కానీ, దగ్గుపాటి సురేష్ బాబు కానీ, venkatesh కానీ, ఇంకెవరైనా కానీ వీళ్ళు చేతులెత్తేశారు. ఎస్, జిహెచ్ఎంసి నోటీసులు ఇచ్చేదాకా సామాన్య ప్రజలకు ఈ విషయమే తెలియదు. వీళ్ళెంత నిరుపేదలో, ఆర్థిక సమస్యలతో ఎంత కొట్టుమిట్టాడుతున్నారు. నాగార్జున యజమానిగా ఉన్న Annapurna studios trading licence fee సంవత్సరానికి 11.5 లక్షల పైనే. 11.5 లక్షలు వీళ్ళు ప్రతి సంవత్సరం ప్రభుత్వానికి జిహెచ్ఎంసీకి కట్టాలి. కానీ వీళ్ళు కడుతున్నది ఎంతో తెలుసా? అక్షరాల 49,000. అవును, ఉపయోగంలో లేని ప్రాంతమే ఎక్కువ స్టూడియోలో ఉందని దానికి మేము ఫీజు కట్టలేమంటూ వీళ్ళు 49,000 మాత్రమే కడుతున్నారట.
నాగార్జునది ఇది. మరి Ramanaidu studio trading licence fee 1,90,000. వీళ్ళు జస్ట్ 1900 రూపాయలు మాత్రమే కడుతున్నారు, మిగతా అంతా ఎగ్గొట్టేస్తున్నారు. ఏమనంటే ఈ స్టూడియోలు నిరుపయోగంగా ఉన్నాయి, ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు లేవు, మాకు ఆదాయం రావట్లేదు, కట్టము అంటూ చేతులెత్తేశారు. అంటే కనీసం 10% కూడా కట్టలేని పరిస్థితిలో ఈ అగ్ర హీరోలు ఉన్నారు. వీళ్ళు సంపాదించే సంపాదన అంతా ఏమవుతుందో తెలియదు, కానీ ట్రేడింగ్ లైసెన్స్ ఫీజు కూడా కట్టుకోలేకపోతున్నారు. జిహెచ్ఎంసీ 18వ వార్డు సర్కిల్ అధికారులు ఈ విషయంపై ఇప్పుడు సీరియస్ అయ్యారు. నాగార్జునకు, దగ్గుబాటి venkatesh, దగ్గుబాటి సురేష్లకు నోటీసులు అందాయి. ఈ స్టూడియోలకు సంబంధించి ట్రేడింగ్ లైసెన్స్ ఫీజు పూర్తిగా కట్టాల్సిందేనట్టు, ఎప్పటి నుంచి అయితే కట్టట్లేదో ఆ మొత్తం కట్టి తీరాల్సిందన్నట్టు నోటీసులు జారీ అయ్యాయి. సరే, నోటీసులు జారీ అయ్యాయి, ఈ హీరోలు కట్టుకుంటారో లేదో అది పక్కన పెడితే ఎంత సంపాదిస్తున్నారు? టికెట్లు పెంచేసుకుంటున్నారు, ఆ ఫీజు ఈ ఫీజు అంటూ థియేటర్లలో అందరినీ దోచుకుంటున్నారు. పైగా బెనిఫిట్ షో అంటూ ప్రత్యేక షోలు వేసుకుంటూ ప్రభుత్వం నుంచి రాయితీలు పొందుతూ కోట్లు కోట్లు గడిస్తున్నారు. రెమ్యునరేషన్ ఏమో తక్కువ ఉందా? కోట్లలో తీసుకుంటున్నారు. స్టూడియోలో నిరుపయోగంగా ఎక్కువ ప్రాంతం ఉందని వీళ్ళు ఫీజు ఎగ్గొట్టేస్తున్నారు. అలా అయితే ఆ స్టూడియో భూముల్ని ప్రభుత్వానికి అప్పచెప్పేస్తే సరిపోతుంది కదా. ఆదాయం లేని గుదిబండ లాంటి స్టూడియోలు ఎందుకు పెట్టుకున్నారో అర్థం కావట్లేదు. నిజంగా నిరుపేదల కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు, లక్షలు లక్షలు రోజు ఖర్చు పెడుతున్నారు. వీళ్లకు డబ్బు లేవంటే ఎవడు నమ్మడు, ఎలా నవ్వాలో వాళ్ళకి తెలుసు. కానీ వీళ్ళు ఎంత కక్కుర్తిగాళ్ళు. జిహెచ్ఎంసీ నోటీస్ ఇచ్చేదాకా జనాలకు తెలియదు వీళ్ళు ప్రభుత్వానికి ఎంత గండి కొడుతున్నారోనని. ఆ భూములు నిజంగా పనికిరానివంటే ప్రభుత్వానికి అప్పజెప్పేయాలి. అక్కడ ఎవరికైనా సినీ కార్మికులకు అక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. వీళ్ళకి ఎందుకు ఆ జాగా? డబ్బు కట్టలేనప్పుడు వాళ్లకు అది గుదిబండగా మారినప్పుడు ఆ స్టూడియోలు వాళ్ళకెందుకు? పాపం నిరుపేదలు కదా. వాళ్ళని ఈ ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలిగించే ప్రయత్నం ప్రభుత్వం ఏదైనా చేస్తే బాగుంటుందేమో.